తులసి గురించి నేను చెప్పక్కర్లేదు. ఒక్క తులసి మీ ఇంట్లో ఉంటే ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి ఇంట్లో తులసి చెట్టు. అందుకే ఉన్నటువంటి అన్ని చెట్ల కల్లా తులసి చెట్టు అనేది భారతీయ సంస్కృతిలో చాలా చాలా ప్రాముఖ్యం ఉంటుంది దానికి. అందుకే దాన్ని పూజిస్తారు. పూజిస్తే కనీసం అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వాసన పీల్చినా కానీ మీకు బ్రీతింగ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని చెప్తారు. అందుకని ప్రతిరోజు పొద్దున్న లేవగానే కనీసం ఒక 4-5 తులసి ఆకుల్ని తినాలి. డైరెక్ట్గా తినొచ్చు, కడిగేసుకొని నీట్గా కడిగేసుకొని తినొచ్చు. లేదా మీ తాగేటువంటి నీళ్ళ బిందెలు వేసేసాను, ఒక 10-15 ఆకులు దాంట్లో వేసేస్తే దానిపైన చేసుకుంటూ ఉంటుంది, దాంట్లో ఉన్నటువంటి కాంటెంట్స్ వస్తూ ఉంటాయి. తులసి ఆకులను డ్రై చేసేసాను, ఎండబెట్టేసి పౌడర్ చేసుకొని ఒక కప్పు నీళ్ళలో ఒక హాఫ్ స్పూన్ తులసి ఈ పౌడర్ వేసేసి దాన్ని బాయిల్ చేసి దాన్ని తీసుకుంటే కూడా బాగా పనిచేస్తుంది. దీనిలో లినోలీలు, క్యాంఫీను, క్యాంఫర్ ఇటువంటి ఆల్కలాయిడ్ చాలా చాలా ఇంపార్టెంట్.